శ్రీధర్మశాస్త్ర సేవాసమితి వారి ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు 14వ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో శుభకరమని జాగు మల్లేశ్వరరావు, అడ్డగర్ల రాము, ముసం ఈశ్వరరావు, జాగు బాబురావు, విన్నకోట రమేష్, పులప రామకృష్ణ అన్నారు. మంగళవారం మిథిలా నగర్లో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని శ్రీధర్మశాస్త్ర సేవాసమితి మిత్ర బృందం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక మాసం మొదలుకొని ఈ నెల 25వ తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని సందర్భంగా వారు అన్నారు. ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత దామర్ల లక్ష్మీకాంతరావు, శ్రీమతి మల్లేశ్వరి కుటుంబ సభ్యులచే అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామన్నారు. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం శుభపరిణామం అన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రభువే అయ్యప్పనే, అరియంగావు అయ్యవే, అచ్చల్ కోయిల్ అరిసే కడుత్తల్ బాలకనే, ఎరుమేలు చేస్తావే, వావర్ స్వామియే, కన్నిమూల మహాగణపతియే, నాగరాజావే, మాలికాపురం తమ్ము లోకమాతావే, దేవి పరకానందమూర్తియే, కాశీ వాసయే, హరిద్వార్ నివాసయే, శ్రీరంగపట్టణ వాసియే, కరుపత్తూరు వాసియే, గొల్లపూడి ధర్మశాస్తావే, సద్గురునాథనే, విల్లాడి వీరనే, వీరమణి కంఠనే, ధర్మశాస్తావే, శరణఘోష ప్రియనే, కాంతిమలై వాసనే, పొన్నాంబళ వాసనే, పంబా శిశువే, పందల రాజకుమారనే, వావరిన్ తోళనే, మోహిని సుతనే, కల్కండ దైవమే, కలియుగ వరదనే, సర్వరోగ నివారణ ధన్వంతరమూర్తియే, మహిషి మర్దననే, పూర్ణ పుష్కల వాసినే, వన్పులు వాహననే, భక్తవత్సలనే, భూలోకనాథనే, ఐందుమలై వాసనే, శబరిగిరీశనే, ఇరుముడి ప్రియనే, అభిషేక ప్రియనే, వేద పొరులే, శుద్ధ బ్రహ్మచారియే.
స్వామి స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి పాదం అయ్యప్ప పాదం, దేవన్ శరణం దేవన్ పాదం, అయ్యప్ప పాదం, స్వామియే అయ్యప్ప భగవాన్ శరణం అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప స్వామియే. పల్లికట్టు ఇరుముడిగట్టు కత్తుంగట్టు కల్లు ముళ్ళు ఏంది విడయ్యా దేహబలందా యానై కానా కండల్ స్వామియే అయ్యప్ప నెయ్యాభిషేకం, కర్పూర దీపం, చందనాభిషేకం, తేనాభిషేకం స్వామియే అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణమప్ప. ఇరుముడిగట్టు కత్తుంగట్టు కల్లు ముల్లు ఏంది విడయ్యా దేహబలందా.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. శ్రీ ధర్మశాస్త్ర సేవా సమితి ఆధ్వర్యంలో సితారా సెంటర్ రాజుగారి ఫ్లాట్ నందు గత నెల 22వ తారీఖు నుంచి ఈ నెల 26, 25వ తారీఖు వరకు మొత్తం 35 రోజులు స్వాములకి, భవానీలకు, శివస్వాములకి అందరికీ అన్నప్రసాదం సమర్పించడం జరుగుతుంది స్వామి. ఈ కార్యక్రమం స్టార్ట్ అయ్యి ఈ రోజు 14వ రోజు స్వామి. గత 13 రోజుల నుంచి కూడా చాలా విశేషంగా వస్తున్నారు స్వాములు కానీ భవానీలు కానీ వచ్చి సద్ది స్వీకరించడం జరుగుతుంది. ఈ రోజు మనకి స్వాములకి అయ్యప్పలకి సద్ది సమర్పించిన శ్రీ దామెర్ల లక్ష్మీకాంతారావు గారు, మల్లేశ్వరి దంపతులు స్వామి, మరియు వారి అబ్బాయి <clears throat> Rajesh, ఆయన కూడా మాల్లో ఉన్నారు స్వామి. వారికి వారి కుటుంబానికి ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు కలగాలని మనం అందరం కోరుకుందాం స్వామి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
Like, subscribe and press the bell icon for new updates.